ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఈ దేశంలో ఎవరైనా ఆయన చెప్పినట్లు వినాల్సిందే, ఆయన చెప్పు చేతుల్లో నలగాల్సిందే. అంతలా ఉత్తర కొరియా నియంతగా మారి పరిపాలిస్తున్నాడు. అయితే ఉత్తర కొరియాలో కిమ్ ఆగడాలు మరోసారి వైరల్ అయ్యాయి. ఈ విషయాలను ప్రముఖ యూట్యూబర్, అమెరికాకు చెందిన కన్జర్వేషన్ యాక్టివిటిస్ట్ యువోన్మి పార్క్ మరోసారి బయటపెట్టారు. గత ఏడాది ఆమె మాట్లాడుతూ కిమ్ జోంగ్ ఉన్ ఆకృత్యాలను కళ్లకు కట్టారు. కిమ్ ఏటా కన్యల్లో కూడిన ప్లెజర్ స్క్వాడ్ని ఏర్పాటు చేస్తారని చెప్పారు. కిమ్ అడిగినప్పుడల్లా కోరికలు తీర్చాలని, లేదంటే చావేనని చెప్పుకొచ్చారు. అయితే తాజాగా ఆమె చేసిన వ్యాఖ్యలు మరోసారి సంచలనంగా మారాయి. ఇటీవల కిమ్ ప్లెజర్ స్క్వాడ్ పేరుతో ఇరవై ఐదు మంది కన్యలను తీసుకున్నారని తెలిపారు. యువన్మి పార్కు తెలిపిన వివరాల ప్రకారం ఈ కన్యలను మూడు గ్రూపులుగా విభజిస్తారు. మసాజ్ చేయడానికి కొంతమంది, డ్యాన్సులు, పాటలు పాడేందుకు కొంతమంది, ఇక మూడో గ్రూప్ కిమ్తో శృంగారం జరిపి ఆయన కోరిక తీర్చేందుకు. అలాగే ఆయన చెప్పిన వ్యక్తి వద్దకు వెళ్లి వాళ్ళతో శృంగారం జరపాలి. పదిహేను నుంచి పదహారేళ్ల కన్యలు ఈ జట్టులో ఉంటారు. వాళ్ళకి ఇరవై ఏళ్ళు నిండగానే బయటకు పంపిస్తారు. అలా బయటకు వచ్చిన మహిళలు బాడీ గార్డ్స్ను పెళ్లి చేసుకోవాలి. అయితే యువన్మి పార్కు తెలిపిన ప్రకారం కిమ్ తండ్రి కిమ్ జోంగ్ ఇల్ నుంచి ఈ శృంగార జట్టు ఉందట. కన్యలతో శృంగారం జరిపితే చావును జయించవచ్చని కిమ్ తండ్రి నమ్మేవారట. ఇప్పుడు కిమ్ కూడా తండ్రిని అనుసరిస్తున్నాడు. కన్యల ఎంపిక చాలా పద్ధతిగా సాగుతుందట. మొదట అమ్మాయిల ఫ్యామిలీ చరిత్ర, రాజకీయ చరిత్రను చూస్తారట. ఎంపిక చేసిన అమ్మాయిలకు మెడికల్ టెస్టులు చేస్తారు. ఒంటిపై చిన్న గీత పడినా రిజెక్ట్ చేస్తారని యువన్మి పార్కు తెలిపారు. తాను చిన్నప్పటికే అమెరికా నుంచి ఉత్తర కొరియా వెళ్లాలని, తాను కూడా ఈ స్క్వాడ్కి ఎంపికయ్యానని, కానీ కొన్ని కారణాల వల్ల వెళ్లలేదని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆమె చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి.